టుడే మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ మధ్య జరిగిన గొడవల గురించి కానీ ఆలోచిస్తున్నారు. ఆల్రెడీ మీ మధ్య గొడవలు జరుగున్నా కానీ కొంచెం ఈగో ఉంది, యాటిట్యూడ్ ఉంది, వాళ్ళ వాళ్ళే కరెక్ట్ అనుకునే ఫీలింగ్ మీ పర్సన్కి ఎక్కువగా ఉంది. సో వాళ్ళు ఏదన్నా మాట అనుకుంటే తొందరగా తగ్గరండి, వాళ్ళే కరెక్ట్ అనుకుంటారు. సో కానీ వాళ్ళకి మీతో రియూనియన్ కావాలి, మళ్ళీ కలవాలి, మళ్ళీ ఇంతకు ముందులాగా హ్యాపీగా ఉండాలి అని ఉంది. కానీ ఎందుకో కానీ వాళ్ళు కొంచెం ఈగోతో, యాటిట్యూడ్తో, ఈగో ఎక్కువగా ఉంది, ఓవర్ థింక్ ఎక్కువగా ఉంది. సో మీరైనా దూరం పెట్టి ఉండాలి, లేదా మీ పర్సన్ అయినా మిమ్మల్ని దూరం పెట్టి ఉండాలి. ఇక్కడ ఈగో క్లాషెస్ వచ్చి ఉంటాయండి. ఈగో, యాటిట్యూడ్, గొడవల మధ్య కొంచెం క్లాషెస్ వచ్చినాయి. కానీ ఇద్దరికి మీ మీరు మీ పర్సన్ ఇద్దరు బాధపడుతున్నారు, ఇద్దరు ఒకరినొకరు కోరుకుంటున్నారు, ఇద్దరు రిలేషన్ కంటిన్యూ కావాలనుకుంటున్నారు. సో మీ ఇద్దరికి ప్రేమ ఉంది. సో డెఫినెట్లీ మళ్ళీ రీయూనియన్, మళ్ళీ రిలేషన్ కంటిన్యూ అవుతుంది, మళ్ళీ మీ ఇద్దరి మధ్య ప్రేమ మళ్ళీ మొదలవుతుంది. ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి అండ్ కామెంట్ త్రిబుల్ టూ అని పెట్టండి.